Welcome to Telugu Law House. So India versus Pakistan war, ఈ సిచ్యువేషన్స్లో why can't either India or Pakistan approach International Court of Justice and resolve the issue? In general ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య కానివ్వండి, లేకపోతే రెండు స్టేట్స్ మధ్య కానివ్వండి, ఏమైనా ఇష్యూ వస్తే ఇండియాలో court ఇంటర్ఫియర్ అయ్యి ఇష్యూని సాల్వ్ చేస్తుంది. అది పాస్ చేసిన జడ్జిమెంట్ అందరూ యాక్సెప్ట్ చేయాలి. ఇది when it comes to in between nations, countries మధ్య అవుతుంటే ఎందుకు అవ్వట్లేదు అనేది చూస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండియాలో ఇద్దరు వ్యక్తుల మధ్య civil, criminal, లేకపోతే స్టేట్స్ మధ్య civil, criminal ఏ case అయినా కోర్టుకి ఒక పార్టీ వెళ్ళి పిటిషన్ సబ్మిట్ చేస్తే court యాక్సెప్ట్ చేస్తుంది, విచారణ చేస్తుంది, జడ్జిమెంట్ పాస్ చేస్తుంది. ఆ జడ్జిమెంట్ ఇరు పార్టీలు యాక్సెప్ట్ చేయాల్సిందే. లేకపోతే court పోలీస్ వ్యవస్థ ద్వారా కానివ్వండి, వేరే వ్యవస్థ ద్వారా కానివ్వండి, దానికి ఉన్న సుప్రీం పవర్స్ని బేస్ చేసుకొని it will enforce the judgement. వాళ్ళు శిరసావహించాల్సిందే. ఇది ఇన్ జనరల్ జరిగేది. When it comes to in between nations, ఇద్దరు కంట్రీస్ మధ్య అయితే ఇంటర్నేషనల్ court ఆఫ్ జస్టిస్ పరంగా ఇరు పార్టీలు మీ కోర్టులో మేము విచారణకి సిద్ధమని ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంటు పాస్ చేసిన తర్వాత వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇరు పార్టీల్లో ఎవరు మేము కోర్టుకు రాము అన్నా, మీరు మా అవసరం మాకు లేదు అన్న ఇంటర్నేషనల్ court ఆఫ్ జస్టిస్ ఆ కేసుని యాక్సెప్ట్ చేయదు. ఎందుకు అని అంటే ఇందాక మాట్లాడుకున్నట్టు దీనికి ఏం పోలీస్ వ్యవస్థ, మిలిటరీ వ్యవస్థ లేదు ఐసీజేకి, ఇంటర్నేషనల్ court ఆఫ్ జస్టిస్కి. దాని జడ్జిమెంట్ పాస్ చేసిన తర్వాత ఎన్ఫోర్స్ చేయడానికి. So ICJ is just like an behavioural body. Rules and regulations, laws ఇవి చెప్తుంది కంట్రీస్ ఇలా ఉండాలి అలా ఉండాలని, అంతే తప్ప దాన్ని జడ్జిమెంటుని పాస్ చేసి వేరే కంట్రీస్కి చెప్పలేదు. For example, Ukraine and Russia war టైంలో యుక్రెయిన్ 2022లో ఐసీజేకి రిక్వెస్ట్ చేసుకుంది, ఇది ఇష్యూస్ జీనోసైడ్ అంటే హ్యూమన్ కిల్లింగ్ ఎక్కువ ఉంది అనేటువంటి దాని మీద case ఫైల్ చేసి ఇచ్చారు. ఎంత చేసినా ఐసీజే దాని యొక్క విచారణ చేసి జడ్జిమెంట్ పాస్ చేసి రష్యాకి మీరు ఆపండి అని చెప్పారే తప్ప వాటిని ఎన్ఫోర్స్ చేయలేకపోయారు, ఆపేలా చేయలేకపోయారు. Reason, it doesn't have any political Police or military force to enforce to do that. Moreover, Russia United National Security కౌన్సిల్లో వీటో పవర్ ఉన్న country. So it's not that much easy when comes to ICJ.